ఇష్టం వచ్చిన రోజులు ఇష్టం వచ్చినట్టు వస్తావు.
అతనే ఇస్తాడన్న.
సొసైటీ చైర్మన్ ఏంటి?
వీళ్ళు ఇట్లా ఇయ్యకచ్చారు, నంబర్లు అడిగితే కానీ లేని.
వచ్చినప్పుడు ఆయన కుప్ప పెట్టుకున్నాడు. కుప్ప పెట్టి ఆయన సినిమా వచ్చినాయి యాభై కోట్లు కూడా. ఆయన అట్లనే కుప్ప పెట్టి వంద కోట్లు వచ్చినాయి, ఐదు కోట్లు వచ్చినాయి, కుప్ప పెట్టినాడు ఇయ్యలే. ఆయన
నువ్వు నువ్వు చేసి మాకు బలి చేస్తావంటే ఎట్లా? ఇది న్యాయం లేదు ఇది.
న్యాయాన్ని అడిట్ చేసి ఎంక్వైరీ అయిందంట.
ఇంతతో ఇట్లా చేసి బాబు, నీకు తెలుగు ఉంటే పని చేయి, తెలుగు లేకపోతే పని చేసుకో.
ఏంది ఏ ఎట్లా వచ్చినావు?
వచ్చిన దేనికో నాకు తెలియదు.
పొమ్మన్నాడు ఉంది.
ఎత్తొండ గ్రామ విలేజ్ నాది. ఎత్తొండ గ్రా సహకార సంఘానికి ఒక డైరెక్టర్ నేను కూడా గత పది సంవత్సరాల నుంచి డైరెక్టర్గా ఉన్నా. సోమశేఖర్ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు, అశోక్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు. కానీ మాకు నిన్న రిపోర్టు డీసీఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఐదు సంవత్సరాల రిపోర్టే ఇచ్చారు. దాంట్లో ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల ఫ్రాడ్ తేలింది. కానీ మాకు గత పది సంవత్సరాల రిపోర్ట్ కూడా కావాలా. మళ్ళీ మధ్యలో ఎలక్షన్కు ముందు పిఎస్సి గవర్నమెంట్ ఆఫీసరు పాలకవర్గంలో సెక్రటరీ ఆధీనంలో పద్దెనిమిది నెలల రిపోర్ట్ కూడా మాకు కావాలా. గత సోమశేఖర్ రిపోర్ట్ కూడా కావాలా మాకు, అది ఇవ్వలేదు డీసీఓ గారు. ఐదు సంవత్సరాలదే ఇచ్చాడు. మళ్ళీ ఈ పాలకవర్గం నిర్లక్ష్యం ఏంటంటే పచ్చి వడ్లు, మురి కుళ్ళిపోయిన వడ్లు కూడా తీసుకోవడం జరిగింది వాళ్ళ దోస్తులై, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో. దానివల్ల ఇంత నష్టాలు వచ్చినాయి మాకు. ఎప్పుడు కూడా సివిల్ సప్లై సప్లైకి అసలు అప్పు లేదు. సోమశేఖర్ చేసిన అప్పే గత అప్పు ఉన్నది, అదే ఏడు కోట్లు కట్టినాం మేము. మనకి ఏ విధమైన అప్పు లేదు, రెండే కోట్లు ఉంది. అతను కట్టంగా తొమ్మిది కోట్ల అప్పుల ఇంకా రెండే కోట్లు మిగిలింది, మనం స్టాక్లో ఉన్నాము అని చెప్పుకుంటూ వచ్చారు మాకు ఇప్పటి వరకు ఈ పాలక వర్గంలో మన ప్రెసిడెంటు సెక్రటరీ సంతోషి. కానీ ఫ్రాడ్ జరిగింది మొత్తము వాళ్ళిద్దరు ఆధీనంలోనే. వాళ్ళు చెక్ పవర్ వాళ్ళది. మాకేమంటున్నారు డైరెక్టర్ మీరు ఏం చేసినంటే డైరెక్టర్ ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా డైరెక్టర్ ఏమి ఉండదు, తీర్మానం చేయడము వెళ్ళిపోవడం ఉంటుంది. తీర్మానంలో వీళ్ళు మేము తీర్మానం చేసిన దానికి మళ్ళీ దాంట్లో ఫోర్జరీ వాళ్ళు రాసుకున్నారు. ఇంకా కొంత తీర్మానం అయిపోయి అయిపోయిన కాపీలల్లా మళ్ళీ కొంత యాడ్ చేసుకొని వాళ్ళు ఇష్టం ఉన్నట్లు దందాలు చేసిర్రు వీళ్ళు.
అది జరిగింది. అందువల్ల నష్టాలు బాగా వచ్చినాయి. గత ముందు గోడం లేక కొంత ధాన్యము చెడిపోయింది, వర్షానికి తడిసిపోయి దానివల్ల కొంత లా నష్టం జరిగింది. వీళ్ళ నిర్లక్ష్యము, వీళ్ళు కాజేసిన కొన్ని సివిల్ సప్లై బియ్యము ఇక్కడ కాంటా కాకుండా లారీలు బయటకు వెళ్ళి అవి సివిల్ సప్లైకి అప్పచెప్పారా, మరి వీళ్ళు సొంతంగా బయట అమ్ముకున్నారా, అది మాకు తెలియని విషయము. అది సంతోషి సెక్రటరీ మళ్ళా ప్రెసిడెంట్ అశోక్ పటేల్ గారు వాళ్ళిద్దరే నిర్లక్ష్యం ఇది, వాళ్ళే తిన్నారని గ్రామ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.